మట్టి పాత్రల్లో అన్నం కూర వండుకొని తినడం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది.
సో అందుకే మేము కూడా చాలా రోజుల నుంచి వెయిట్ చేసి ఫైనల్గా ఇప్పుడైతే మట్టి పాత్రలు అయితే కొనుక్కొని ఇంటికి తీసుకొని వచ్చాము. బట్ డైరెక్ట్ వంట చేసుకోకూడదు కదా.
మనం కర్రీస్ అయినా అన్నం వండుకునేటప్పుడైనా ఈ మట్టి పాత్రలు అయితే ఫస్ట్ seasoning చేసుకోవాలి. seasoning అంటే ఏంటి మనం వీడియోలో అయితే టోటల్గా చెప్తాను.
ఎలా చేసి
ఫస్ట్ అయితే మనం మట్టి పాత్ర తీసుకొచ్చుకున్నాక నైట్ మొత్తం వాటర్లో సోక్ చేయాలి. అంటే ఒక బకెట్లో
ఫుల్గా వాటర్ నింపిన తర్వాత దాంట్లో అయితే ఒక మట్టి పాత్ర ఉంచాలి అండ్ ప్లేట్ కూడా దాంట్లోనే పెట్టాలి.
ఓవర్ నైట్ మొత్తం అలానే వదిలేయాలి. ఇంకా మార్నింగ్ లేసే వరకు మంచిగా నానిపోయి ఉంటుంది. తర్వాత అయితే బియ్యం కడిగిన నీళ్ళతో అయితే మరిగించుకోవాలి ఒక టెన్ మినిట్స్.
ఇలా బియ్యం కడిగిన నీళ్ళతో అయితే మరిగించుకుంటే మనకు మట్టి వాసన అనేది పోతుంది.
తర్వాత కాసేపు పక్కన ఉంచేయాలి. ఇంకా వాటర్ మొత్తం చల్లారిన తర్వాత అవి కూడా పారబోసి ఒక మంచి క్లాత్తో అయితే నీట్గా తుడిచేయాలి. తుడిచిన తర్వాత two to three tablespoon oil అయితే తీసుకొని గిన్నెకి మొత్తం అప్లై చేయాలి.
తర్వాత
ఇలా కంప్లీట్గా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనమైతే ఎండలో పెట్టాలి. ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే పెడితే మొత్తం ఆయిల్ అంతా గిన్నె పీల్చేసుకుంటుంది. ఇలా చేయడం వల్ల మట్టి పాత్ర అయితే స్ట్రాంగ్గా అవుతుంది అండ్ బ్రేకేజ్ కూడా అవ్వదు.
ఉంటుంది. ఫైనల్లీ నాన్ స్టిక్ మట్టి పాత్ర అయితే రెడీ అయిపోయింది.
ఇక seasoning మొత్తం అయిపోయిన తర్వాత నేనైతే నెక్స్ట్ డే దొండకాయ కర్రీ అయితే చేశాను.